విగ్రహం ఏర్పాటు చేసుకోవాలి. వారి విగ్రహం కేవలం ఒక సామాజిక వర్గం కాదు, అన్ని అందరూ మొత్తం భారత పౌరులందరూ స్ఫూర్తి పొందుతారు. కాబట్టి తప్పకుండా ఆ ఇనిషియేటివ్ తీసుకుందాం. వచ్చే మన గాంధీ జయంతి నాటి ఆ కార్యక్రమం పూర్తి చేయాలని మీరు ఇనిషియేటివ్ తీసుకోవాలని గిరీష్ అన్న గారిని కోరుతున్నాం. అందరం సహకరిద్దాం. తల అందరికీ వ్యాపార అందరూ వ్యాపారాలు చేసుకునే వాళ్ళే ఉన్నారు చుట్టుపక్కల, అందరూ సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైనా ఒకరు అడుగు ముందుకు వేస్తే తప్పకుండా అందరం సహకరిస్తాం. అట్లనే ఇవాళ గాంధీజీ స్ఫూర్తితోటి ఇవాళ మనము ఒకవేళ ఆయన నుంచి స్ఫూర్తి పొందాలి, ఆయన బాటలో నడవాలంటే ఆయన ఆ రోజు ఏదైతే పరిసరాల పరిశుభ్రత మీద ఎంతో దృష్టి కేంద్రీకరించారు. ఆ రోజు అసలు జనాలకు శానిటేషన్ మీద, పరిసరాల పరిశుభ్రత పరిశుభ్రత మీద కనీస అవగాహన కూడా లేకుండా జ్వరాల ప్రబలి కలేరా కలరా, డెంగ్యూ లాంటి విపరీత ధోరణులు ప్రభుత్వ ప్రభ ప్రబలుతున్న ఆ కాలంలోనే ఆయన స్వచ్ఛతా అభియాన్ని ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి ఆయన ఆశయ సాధన కోసం మనం కృషి చేయాలంటే పెద్దగా చేయాల్సింది ఏం లేదు. మన ఇంటి ఇంటి చుట్టూ ఉన్న వీధులని, లేకపోతే మన ఇంటి చుట్టూ చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆయన గుర్తు చేసుకున్నట్టే. కాబట్టి ఈ స్వచ్ఛతా అభియాన్లో అందరూ అకుంఠిత దీక్షతోటి పాల్పంచుకోవాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా. అట్లనే పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం తెలుగు యూనివర్సిటీకి కొత్తగా పొట్టి శ్రీరాములు గారి పేరు తీసేసి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టడం నాకెందుకు అసెంబ్లీలో సిపిఐ సభ్యులు నా ముందు నా పక్కనే కూర్చుంటారు. కూనంనేని సాంబశివరావు గారు ఆ ప్రతిపాదన చేసినప్పుడు నేను పక్కనే ఉంటి, నాకు మాత్రం నచ్చనే లేదు ఆ రోజు కూడా. కొత్తగా స్కిల్ యూనివర్సిటీ పెడుతున్నారు, దానికి పేరు పెట్టుకోవచ్చు, ఇంకో యూనివర్సిటీ కట్టి దానికి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టచ్చు. కానీ ఉన్న యూనివర్సిటీ మొత్తం ఉమ్మడి మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో నాకు తెలిసి ఒక యూనివర్సిటీకి కేవలం పొట్టి శ్రీరాములు గారి పేరున్నది కేవలం తెలుగు విశ్వవిద్యాలయానికి. అది కూడా తర్వాత పెట్టింది, ముందు తెలుగు విశ్వవిద్యాలయం అనే పేరే ఉండే, ఉమ్మడి రాష్ట్రంలో పెట్టుకున్న పేరు అది. కాబట్టి ఒక సామాజిక వర్గానికి ఆపాదించడం కాదు, ఆయన మొత్తం ప్రాణత్యాగం చేసిండు భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేయాలి. మద్రాసులా ఉండి తెలుగు వారందరినీ సంఘటితపరిచి ఆయన భాషా ప్రయుక్త రాష్ట్రమైన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీజం పోసిండు. ఆ రోజు మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్న ప్రాంతాలు, సర్కారు పరిధిలో ఉన్న ప్రాంతాలు, నైజాంలో ఉన్న ప్రాంతాలన్నీ కలిపి ఉమ్మడి రాష్ట్రంగా ఏర్పరచడం కోసం ఆయన ప్రాణత్యాగం చేసిండు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారికి స్పెసిఫిక్గా ఈ విషయంలో మేము వినతి పత్రం ఇస్తాం. పార్టీలకు అతీతంగా ప్రాబ్లం కూడా అవుతుంది. గతంలో ఇచ్చిన సర్టిఫికేట్లు అన్నీ మళ్ళా తీసుకొచ్చి కొత్త సర్టిఫికేట్లు ఇవ్వాలి, పేరు మారుస్తూ. అది పెద్ద ప్రహసనం, ప్రభుత్వానికి వ్యయ ప్రయాసాలతో కూడు కూడుకున్న వ్యవహారం కూడా. కాబట్టి ఆ పేరు మార్చే బదులు ఆ పేరును అట్లనే కొనసాగించాలి. కొత్తగా ఏదైనా యూనివర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి